Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ కూడా శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. ఈ యొక్క ఉదయకాల ఆశీర్వాదపు మాటకు మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాల ఆశీర్వాదపు మాటలు మీ అందరికీ కూడా దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా, మేలుకరంగా, ఆదరణకరంగా ఉన్నాయని మేము నిశ్చయంగా నమ్ముతున్నాం. ఈ యొక్క ఉదయకాల ఆశీర్వాదపు మాట ద్వారా దేవుడు మీ అందరితో కూడా మాట్లాడునుగాక. దేవుడు ఈరోజు మన కొరకు సిద్ధపరిచినటువంటి వాగ్దానాన్ని ధ్యానిద్దాం. కీర్తనల గ్రంథం ముప్పై నాలుగవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం. కీర్తనల గ్రంథం ముప్పై నాలుగవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం. నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, వాటి అన్నిటిలో నుండి యెహోవా వానిని విడిపించును. మరొకసారి చదువుతాను. నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, వాటి అన్నిటిలో నుండి యెహోవా వానిని విడిపించును. అవును, చాలాసార్లు మనము ఆలోచిస్తూ ఉంటాం, నేను దేవుని మందిరానికి వెళ్తున్నాను కదా, ప్రార్థన చేస్తున్నాను కదా, భయభక్తులు కలిగి ఉంటున్నాను కదా, నమ్మకంగా ఉంటున్నాను కదా, విశ్వాసం కలిగి నేను బ్రతుకుతున్నాను కదా, దేవుని మీద ఆధారపడే బ్రతుకుతున్నాను కదా అని ఎన్నోసార్లు ప్రశ్నలు మనం కలిగి ఉంటాం. ఎందుకు ఈ ఆపదలు నేను ఎదుర్కొంటూ ఉన్నాను? ఎందుకు ఇంకా ఈ సమస్యలు నేను చూస్తూ ఉన్నాను? ఎందుకు ఈ శోధనలు ఒకటి తర్వాత ఒకటి నేను అనుభవిస్తూ ఉన్నాను? ఈ కీడు, ఈ నష్టము అన్నీ నాకే ఎందుకు సంభవిస్తూ ఉన్నాయి అన్న ప్రశ్నలు మనం కలిగి ఉంటాం. కానీ దేవుని యొక్క వాక్యము ఏం సెలవిస్తుందంటే, అవును, నీతిమంతులకి అనేకమైన ఆపదలు కలుగుతాయి, అనేకమైన శోధనలు వస్తాయి, కష్టాలు వస్తాయి. యేసుక్రీస్తు ప్రభు వారు కూడా తన శిష్యులతో తెలియచేసిన మాట అదే, ఈ లోకంలో మీరు చాలా శోధనలు మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది. అవును, ఈ లోకంలో నీతిమంతులంగా బ్రతుకుతున్నప్పుడు చాలా ఆపదలు వస్తాయి, చాలా శోధనలు వస్తాయి, నష్టాలు మనం చూడాల్సి ఉంటుంది. అయితే దేవుని వాక్యం మనకిస్తున్నటువంటి మరొక భరోసా ఏంటి అని అంటే, వాటి అన్నిటిలో నుండి యెహోవా వానిని విడిపించును. ఆపదలో మనల్ని పడివేసే దేవుడు కాదు, ఆ శ్రమల్లో దేవుడు మనల్ని పడేసి ప్రక్కకెళ్ళిపోయేవాడు కాదు. కానీ ఆ శ్రమల్లో నుండి, ఆ ఆపదల్లో నుండి, ఆ నష్టంలో నుండి ఆయన ఖచ్చితంగా నిశ్చయంగా మిమ్మల్ని విడిపిస్తాడు. ఆ యొక్క కీడు నుండి మిమ్మల్ని విడిపిస్తా విడిపిస్తాడు. ఆ యొక్క నష్టము నుండి మిమ్మల్ని విడిపిస్తాడు. దేవుని వాక్యములో మనం చూస్తే చాలామంది యథార్థవంతులు, చాలామంది నీతిమంతులు వారి జీవితాల్లో ఆపదలు చూశారు, నష్టాలను చూశారు, కీడులను చూశారు, సమస్యలు చూశారు, శోధనలు చూశారు, ఆటంకాలను చూశారు. కానీ ఆ సమయంలో దేవుడు వారిని విడిచిపెట్టలేదు. ఆ సమయంలో దేవుడు వారి చేయిని విడిచిపెట్టలేదు, వారిని దాటిపోలేదు, వారిని గొప్పగా విడిపించాడు, గొప్ప సాక్షులుగా నిలబెట్టుకున్నారు. అలాంటి నీతిమంతుల్లో ఒక వ్యక్తిని గురించి మీకు చెప్పాలని నేను ఆశపడుతున్నాను. దానియేలు. దానియేలు చాలా నీతిమంతుడు, యథార్థవంతుడు. కానీ ఒక దినాన అతడు సింహపు గుహలో వ్రేయబడ్డాడు. ఆ సమయంలో దానియేలు యెహోవా మీద ఆధారపడ్డాడు.
యెహోవా యందు నమ్మిక ఉంచాడు, దేవునికి మొర్రపెట్టాడు. అయితే అతనికి ఆపద సంభవించినప్పుడు దేవుణ్ణి ప్రశ్నించలేదు, దేవుణ్ణి అనుమానించలేదు, దేవుణ్ణి అవమానపరిచి మాట్లాడలేదు. కానీ దేవుని యందు విశ్వాసం ఉంచాడు, దేవుని యందు నమ్మకం నమ్మకం ఉంచాడు. మీ శోధనలు వస్తున్నప్పుడు మీరు ప్రశ్నిస్తున్నారా? మీరు దేవుణ్ణి అనుమానిస్తున్నారా? లేదండి. దానియేలు వలె యెహోవాను నమ్ముకుని ఉండండి. దానియేలు వలె యెహోవా యందు విశ్వాసం ఉంచండి. దేవుని యందు మీరు విశ్వాసం ఉంచండి. ఆయన వాక్యం యందు విశ్వాసం ఉంచండి. దానియేలు జీవితంలో దేవుడు ఎట్లయితే గొప్ప కార్యం చేశాడో, సింహాల గుహలో నుండి, సింహాల నోటిలో నుండి దేవుడు ఏ రీతిగా అయితే దానియేలుని విడిపించాడో, శత్రువుల నోటిలో నుండి కూడా దేవుడు నిన్ను విడిపిస్తాడు. శత్రువు చేతిలో నుండి కూడా దేవుడు నిన్ను విడిపిస్తాడు. సమస్యల నుండి దేవుడు నిన్ను విడిపిస్తాడు. అప్పుల నుండి దేవుడు నిన్ను విడిపిస్తాడు. శోధల నుండి దేవుడు మిమ్మల్ని ఖచ్చితంగా విడిపిస్తాడు. అయితే దేవుని వాక్యం మీద మీరు ఆధారపడాలి. దేవుని వాక్యం యందు మీరు విశ్వసించాలి. దేవుని వాక్యాన్ని మీరు నమ్మాలి. ఆయన ఖచ్చితంగా మిమ్మల్ని విడిపిస్తాడు. ప్రశ్నలు వేయటం ఆపేయండి. యెహోవాను ఆశ్రయించటం ప్రారంభించండి. యెహోవా యందు నమ్మిక ఉంచటం ప్రారంభించండి. దేవుని వాక్యం సెలవిస్తుంది, నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములైతే వాటన్నిటి నుండి యెహోవా వారిని ఖచ్చితంగా విడిపిస్తాడు. నిశ్చయంగా దేవుడు మిమ్మల్ని విడిపించునుగాక. దేవుడు మీ చేయి పట్టుకొని నడిపించునుగాక. దానియేలుని విడిపించినట్లు, దానియేలుని సాక్షిగా నిలబెట్టినట్లు అదే విధముగా దేవుడు మిమ్మల్ని కూడా సాక్షులుగా నిలబెట్టునుగాక. నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధ ప్రేమ కలిగిన యేసయ్య, మా గొప్ప తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నామయ్యా. నీ యొక్క మాట ఎంతో శక్తివంతమైనది, ఎంతో గొప్పది ప్రవ్వా, సత్యమైనది, జీవము కలిగింది ప్రవ్వా. అవును, నీతిమంతులకి చాలా ఆపదలు కలుగుతాయి, కానీ అయ్యా వాటిని వాటి నుండి వారిని విడిపిస్తానని మీరు వాగ్దానం చేశారు. నీ బిడ్డలు ఏ పరిస్థితుల్లో ఉన్నారో, ఏ ఆపదలో ఉన్నారో, ఏ శోధనలో ఉన్నారో, ఏ సమస్యలో ఉన్నారో నిశ్చయముగా నీ బిడ్డల్ని మీరు విడిపించుదువుగాకనైనా. దానియేలుని విడిపించిన దేవుడవు, షడ్రక్ మేషక్ అబేద్నెగోను విడిపించిన దేవుడవు, అయ్యా సింహాల నోటిలో నుండి తప్పించిన దేవుడవు ప్రవ్వా. నీ బిడ్డలను కూడా విడిపించి తప్పించి గొప్ప చేయండి, సాక్షులుగా నిలబెట్టమని ప్రార్థిస్తున్నాను ప్రవ్వా. ప్రతి విషయమందు నీ యందు నమ్మిక నమ్మకముంచి నీ యందు విశ్వాసముంచే కృపను వారికి దయచేయమని ప్రార్థిస్తూ ఈ దినమంతా వారికి తోడయ్యుండి సమస్యల నుండి విడిపించే మార్గములను మీరు సిద్ధపరిచారని నమ్ముతూ నీ బిడ్డలకి గొప్ప విజయాన్ని దయచేయమని ప్రార్థిస్తూ నీ కొరకు సాక్షులుగా నిలబెట్టుకొనమని యేసుక్రీస్తు దివ్యమైన నామములో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.